ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 ఏప్రిల్ 20 శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ముఖ్య కార్యాల్లో విజయము లభిస్తుంది. వ్యాపారపరంగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో శ్రమ అధికమవుతుంది. పెద్దల సమస్యలు పొందుతారు. రిపీట్, పెద్దల మన్ననలు పొందుతారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. అదృష్ట ప్రాప్తి ఉంది. చంచల స్వభావంతో ఇబ్బందులు ఎదురవుతాయి. సమిష్టి నిర్ణయం అవసరం. విద్యా, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. శీఘ్ర కార్యసిద్ధిని పొందుతారు. ఒత్తిడి తగ్గుతుంది. బంగారు జీవితం లభిస్తుంది. అంకిత భావంతో పనిచేసి అధికారుల ప్రశంసలు అందుకుంటారు. మిత్రుల ద్వారా పని అవుతుంది. వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. మీరు చాలా సందర్భాల్లో మీపై ఒత్తిడి పెరుగుతుంది. అయితే కొత్త ఆలోచనలపై ఫోకస్ చేయండి. నిత్యం చేసే పనులకు భిన్నంగా కొత్తగా ఏదైనా చేయాలని తాపత్రయపడతారు. కొన్ని పనుల కోసం ప్రణాళికలు చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. దూర ప్రాంతాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఆస్తుల వ్యవహారంలో చికాకులు తొలగుతాయి. సోదరుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లోనూ నూతనోత్సాహం ఉంటుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్న పనులు సజావుగా పూర్తవుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. కానీ కొన్ని అనవసర ఖర్చులు తప్పకపోవచ్చు. ఉద్యోగంలో పై అధికారులు సహకరిస్తారు. ప్రమోషన్కు ఆస్కారం ఉంది. ఆర్థిక లావాదేవీలు విజయవంతంగా పూర్తి చేస్తారు. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
సంకల్ప బలంతో లక్ష్యాన్ని సాధిస్తారు. అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. అనుకోని ఖర్చు ఎదురవుతుంది. దైవశక్తి కాపాడుతుంది. శాశ్వతంగా కోపాన్ని వదిలిపెట్టండి. సమస్యలు తీరిపోతాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు కూడా అధమంగానే ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: సంతోషంగా కుటుంబ జీవితం కోసం ఇంట్లో వ్యక్తిగత కుటుంబ దేవతల బంగారు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.